అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
సంతోషించునా?
ఆలోచించుము.
ఆలోచించుము.
బలులు అర్పించుట కంటే
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు
ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
అమ్మ కొంచెం దూరం పెట్టుకున్నాయి. మాట వినుట ఏ వినాలా? ఏ వినాలా? మాట వినుట శ్రేష్టము. ఆయన ఏం చెప్తాడో అది మనం చెయ్యాలొద్దా? ఆయన మీతో చెప్పునది బాగా ఎక్కాల, మీరు బ్లెస్ అవుతారు. ఈ రోజున సైతాన్ని మోసం చేస్తుంది చూడు, ఈ సంఘాన్ని గలిబిలి గలిబిలి చేస్తుంది. గుంటూరులో చూడు బాగా పెరుగుతున్న అధ్యాయం, ఇక్కడ పెరగట్లేదు. కారణం ఏంటంటే 3 రోజుల నుంచి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. తిరగబడే ఆత్మలు, వాక్యానికి లోబడిన ఆత్మలు, వాక్యానికి లైట్ తీసుకునేటువంటి ఆత్మలు, క్యాజువల్ తీసుకొని వాళ్ళ ఆశీర్వాదాన్ని వాళ్ళే పోగొట్టుకుంటున్నారు. చూసారా? శ్రద్ధ గలవాడు ఒక్క మాట పలుకయ్యా నా దాసుడు అక్కడ, నువ్వు ఎంత ప్రార్థన చేసినా నాకు ఇష్టం లేదురా బాబు, నువ్వెంత ఆరాధించినా నాకు ఇష్టం లేదు, ఎన్ని కానుకలు తీసుకొచ్చినా నాకు ఇష్టం లేదు. దేవుడు చెప్తున్నాడు, నా మాట వినుట శ్రేష్టం. నేను చెప్పే మాట విను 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 వినదు. అవునా? అసలుకి ఎందుకు ఆశీర్వాదం వస్తుంది, ఎలా ఆశీర్వాదం వస్తుందో తెలియలోదా? తెలియలోదా? ఈరోజు ఎంతమంది అనారోగ్యం ఉంది నిజం చెప్పండి. ఎవరికెవరికి హెల్త్ ప్రాబ్లం ఎవరికైనా ఉందా? ఆయాసం కానీ, నడువులో నొప్పి, గుండెల నొప్పి, మెడల నొప్పులు, మోకాళ్ళ నొప్పి. వెరీ గుడ్, దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఏం లేవా రోగాలు? చెప్పాలా కుమారక్క? ఏం లేవా? యశవంత్ అన్న మొన్న హాస్పిటల్కి వెళ్ళి చెప్పలేదు. ఏం లేవా? ఎంతమంది గప్పులు ఉంది చేతులు ఎత్తండి. అసలు మనశ్శాంతి ఉంది? ఎంతమందికి మనశ్శాంతి ఉంది? చేతులు ఎత్తండి. మనశ్శాంతి ఉందా? దాని ఎంతమంది మనశ్శాంతి లేదు అంటే ఆ దాని చేయతారు. ఇప్పుడు పెద్ద పెద్ద దైవజనులు కూడా ఏంటంటే తెలుసా, ఎంతమంది నిద్రపోతున్నారు చేతులు ఎత్తండి, అందరూ లేపేస్తున్నారు. పాస్టర్ గారు చెయ్యి ఎత్తమన్నాడని. అసలు ఎందుకు మనిషి నాశనం అవుతుంది? ఎందుకు బ్లెస్ కావట్లేదు? ఎందుకు బ్లెస్ కావట్లేదు? ఎందుకు దీవించబడతలేదంటే ప్రతి దైవజనుడు, ప్రతి విశ్వాసి తెలుసుకునేటువంటి సందేశం ఇది. చూద్దాం ఇక్కడ 1వ దినవృత్తాంతములు 15వ అధ్యాయము 13 వచ్చిన.
1వ దినవృత్తాంతములు 15:13 చదువున్నాను.
ఇంతకు ముందు మీరు ఇశ్రాయేలు దేవుడైన
ఇంతకు ముందు మీరు ఇశ్రాయేలీల దేవుడైన
యెహోవా మందసమును
యెహోవా మందసమును మోయక.
మోయక ఉండుట చేత
చూడండి, ఏం మోయాలంట? ఏం మోయాలా? మందసము మోయక.
ఉండుట చేతను మనము మన దేవుడైన యెహోవా యొద్ద విధిని బట్టి విచారణ చేయకుండుట చేతను ఆయన మనలో నాశనము కలుగజేసెను.
ఆ ఆ ఆ ఆ నాశనము. ఎవరు నాశనం చేస్తున్నారు? నాకేం చెప్పాలి. ఎవరు నిన్ను నాశనం చేస్తున్నారు ఇప్పుడు? చెప్పాలా? చెప్పాలా? ఏం మోయకపోవటం వల్ల? మందసము మోయకపోతే నేను మిమ్మల్ని నాశనం చేస్తా. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నా మందసమును ఏంటంట మోయక ఇండుట చేతను మనము మన దేవుడైన యెహోవా యొద్ద మరి విధిని బట్టి విచారణ చేయకుండా చేతను ఆయన మనలో నాశనము. ఏం కలుగు చేశాడు? ఎవరు కలుగు చేస్తున్నారు? ఇప్పుడు జనం అందరూ ఏమనుకుంటున్నారు? రోగం పెట్టేది ఎవరు? దరిద్రంలో తీసుకెళ్ళేది. అర్థమవుతుందా? ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారు? ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, క్లియర్ చెప్తున్నాడు, నా మందసాన్ని ఎవరైతే మోయట్లేదో వాళ్ళకి నేనే నాశనము కలుగజేస్తా. వింటున్నారా? అసలు మందసం అంటే ఏంటి తెలియాలవుతా? తెలియాలవుతా? వినండి. మందసములో మూడు ఉంటాయి. ఒకటి ఫస్ట్ ఏముందంటే నిబంధన పలక. రాసుకోండి, నిబంధన పలక రాసుకోవాలి. బుక్స్ రేపు ప్రాఫిట్ అవ్వాలంటే కాదు, పుస్తకాలు తెచ్చుకోవాలా, బైబిల్స్ తెచ్చుకోవాలి. అందరూ ఏదో స్టైల్ ఫోన్లు తీసుకోవడం, స్టైల్ ఫోన్లో మాట్లాడతాం. నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు, ప్రతిదీ దేవుడు వింటున్నాడు. నీ హృదయ స్థితిని చూస్తున్నాడు, నీ తగ్గింపును చూస్తున్నాడు, నీకున్నటువంటి విశ్వాసాన్ని చూస్తున్నాడు, నీకున్నటువంటి ఆశని తృష్ణని దేవుడు చూస్తున్నాడు. అవునా కదా? నీకున్న శ్రద్ధను కూడా చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును కాదు. నిబంధన పలక చూడండి. ఇక్కడ నాశనము అంటే చూద్దాం. ఇక్కడ నాశనం అంటే ఏంటంటే మూడు ఉన్నాయి. ఈ నాశనములో ఒకటి పాపము వలన వచ్చే జీతము మరణం. ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే దేవుడు ఒక మాట చెప్తే అది నువ్వు అతిక్రమించావంటే దేవులోకి వెళ్ళిపోతున్నావు, పాపంలోకి వెళ్ళి. పాపం వలన వచ్చే జీతము మరణం. ఈరోజు ఆర్థికంగా ఎందుకు మా ఇంట్లో ప్రతి పరిస్థితులు ఎందుకు చనిపోయావు?
దేవుని మాట వినకపోవటం వల్ల. అర్థమైందా? ఊరగా ప్రార్థనలు అనబాకండి. అసలు దేవుని మాట వినకుండా ఏం ప్రేయర్ చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? దీవించు, ఆశీర్వదించు. ఇది తప్పించి ఎవరైనా చేస్తున్నారా? చెప్పాలా? ఇది ప్రార్థన, ఇది ప్రార్థన. దేవుడు చెప్పాడా ఈ ప్రార్థన చేయమని? ఎన్ని సంవత్సరాలు నువ్వు మాట వినకపోతే, ఒక్క మాట నీకు ఎక్కకపోతే, ఎందుకు మనిషి మరణంలో ఉన్నాడు అంటే ఈ లోపల అన్నింటిలో చచ్చిపోయి ఉన్నాడు. మరణం అంటే అంటే ఆనందం అనేది, శాంతి, సమాధానం, నెమ్మది.
లేదు, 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 లేదు.
ఆల్రెడీ ఎక్కడ పెట్టాడు ఇవన్నీ? మనలోనే పెట్టినప్పుడు కూడా ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం వలన వచ్చు జీతము మరణం. ఈ మరణంలో ఉన్నాడు ఈ రోజున, చచ్చిపోయి ఉన్నాడు రియల్ చెప్పాలంటే. రెండోది రోగము. ఏముంది రెండోది?
రోగము,
రోగము. చూడండి, హాస్పిటల్స్ నరకం చూస్తున్నారు, లక్షల లక్షలు పిండుతున్నారు డాక్టర్లు. మూడోది ఏంటి? దరిద్రం, పేదరికంలో ఉన్నారు. దేనిలో ఉన్నారు?
పేదరికం.
మూడు ఎవరిని ఏళ్తున్నాయి ఇప్పుడు?
మనిషిని
మనిషిని ఏళ్తుంది. దీన్ని ఎవరు కలుగు చేస్తున్నారు?
దేవుడు కలుగజేస్తున్నాడు.
ఎందుకు కలుగు చేస్తున్నాడు?
మాట వినకపోవడం వల్ల వినట్లేదు.
ఆయన మాట వినకపోవడం వల్లే ఒక మనిషి మరణంలో ఉన్నాడు, చచ్చిపోయి ఉన్నాడు ఈ రోజున, బయటికి రాలేక పరిస్థితుల్లో. రెండోది రోగములో ఉన్నాడు. మూడోది పేదరికంలో ఉన్నాడు. దేనిలో ఉన్నాడు?
పేదరికం.
పేదరికం. ఏం మోయడం పోవడం వల్ల నాశనానికి సదృశ్యంగా ఒకటి మరణము, నాశనం అంటే ఏంటి? మరణము. రెండోది రోగము, మూడోది ఏంటి? పేదరికం. ఈ సబ్జెక్ట్ కనుక నీకు ఎక్కకపోతే నువ్వు బయటికి రావు. ఒక మనిషిని మందసం మోయట్లా, దేవుని యొక్క మందసం ఎవరైతే మోయరో వాళ్ళు నాశనానికి గురైపోతారు. ఆ నాశనమే మరణము. ఆ మరణము తర్వాత ఆ మరణంలో ఇంకోటి ఏంటి? రోగము. ఆ రోగంలో ఇంకోటి ఏంటి? దరిద్రం, పేదరికం. ఈరోజు ఈ మూడింటిని ఫేస్ చేస్తున్నారు. కారణం ఏంటంటే మందసాన్ని మోయట్లేదు. అసలు ఈ మందసం అంటే ఏంటి? ఈ మందసము, దేవుని మందసం అంటే మూడు ఉంటాయి అక్కడ. ఏమంటే నిబంధన పలక, రాసుకోండి. ఏముంది? నిబంధన పలక. రెండోది బంగారపు మన్న పాత్ర. రెండోది ఏమిటి? బంగారపు మన్న పాత్ర. మూడోది చిగురించిన అహరోను కర్ర. రాసుకో, స్టైల్ ఉండవాలి, డబ్బులు రావు. పెన్ను బుక్ తీసుకోండి ప్లీజ్. ఏదో వింటున్నామంటే ఇది గనక నువ్వు రాసుకుని అది చదివి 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 మైండ్లోకి ఎక్కితేనే నువ్వు కోటీశ్వరుడు అవుతావు. ఇప్పుడు నువ్వు నాశనంలోంచి బయటికి రావాలంటే ఏమయ్యాలా?
ఈ మందసములో ఏమున్నాయి? మూడు ఉన్నాయి. ఒకటి నిబంధన పలక, ఒకటి నిబంధన పలక, రెండవది బంగారపు మన్న పాత్ర, బంగారపు మన్న పాత్ర, మూడవది చిగురించిన అహరోను కర్ర. ఈ మూడు మోయాల. ఈ మూడు మోసినోడే నాశనంలోకి వెళ్ళాడు. ఒకటి మరణములోకి వెళ్ళాడు. అంటే మరణం అంటే ఏంది చెప్పాలా? మరణం అంటే నరకం కాదు. మరణం అంటే నరకం. ఈ లోకంలో చచ్చిపోతున్నావు ఏ ఆశీర్వాదం లేకుండా, అది మరణం అంటే. ఒక శాంతి లేదు, ఒక సమాధానం లేదు, ఒక నెమ్మది. నువ్వు పరలోక రాజ్యం చేరతావు, రక్షించబడ్డావు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడ్డావు. కానీ ఈ లోకంలో ఆశీర్వాదం లేక చచ్చిపోతావు. శాంతి, సమాధానము, నెమ్మది. అర్థమైందా? శాంతి లేకపోయినా, సమాధానం లేకపోయినా, నెమ్మది లేకపోయినా మనిషి చచ్చిపోతాడు. ఆ మరణానికి గురవుతున్నావు. కారణం ఏంటి? మందసాన్ని మోయట్ల. రోగముతో ఉన్నావు, ఎందుకు? కారణం ఏంటి? మందసాన్ని మోయట్ల. పేదరికంలో ఉన్నావు, కారణం ఏంటి? మందసాన్ని మోయట్ల. ఇప్పుడు బంగారపు మన్న, నిబంధన పలక. ఫస్ట్ ఎవరు? నిబంధన పలక. నాకే చూడలే భాష. ఈ నిబంధనకి పలకి సాదృశ్యం ఎవరంటే తండ్రి. ఈ సాదృశ్యం ఎవరు? తండ్రి. తండ్రికి తండ్రి లక్షణం ఒకటి ఉంది. ఈ లోకముని ఎంతో, లోకముని ఎంతో.
ప్రేమించాను, ప్రేమించాను,
ఇప్పుడు నిబంధన పలకకు సాదృశ్యమైనటువంటి తండ్రికి ఏ లక్షణం ఉంది?
ప్రేమించాను,
ప్రేమి. ఇప్పుడు నువ్వేం మోయాలా?
ప్రేమించాను, ప్రేమించాను.
అసలు నీకు డబ్బులు ఎలా వస్తాయి?
అదే నిన్ను పొరుగు వారిని ప్రేమించు.
ఇప్పుడు రోజు ఏం చేస్తున్నారు? నాకు డబ్బులు అయ్యా, డబ్బులు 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 డబ్బు డబ్బు దమ్దం అయిపోతుంది. ఇదే ప్రార్థన. అర్థమైందా? ఏం చేయమంటాడు దేవుడు? తండ్రి లోకమును ఎంతో ఎంతో ఆయన ఒక్కటే ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి.
ప్రేమించాను, ప్రేమించు, ప్రేమించు.
ఇప్పుడు చూద్దాం ఇక్కడ మన దేవుడు ఏమై ఉన్నాడంటే ప్రేమ స్వరూపం. ఏమైనాడు?
ప్రేమ స్వరూపం
ప్రేమ. ప్రేమ లేనివాడు నావాడు.
కాదు.
ఇప్పుడు ఏం మోయాలి నువ్వు చెప్పాలి అన్నాక కొంచెం కొంచెం మూడులో రండి, రోజులో రండి, బయటకు వస్తారు.
ప్రేమ
ఇప్పుడు నిన్ను ఒక్కదాన్నే ఒక్కడిని ఇంట్లో నుంచి తీసుకొస్తున్నాడు బయటికి. కారణం నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నిన్ను ఒక్కడిని ఎందుకు తీసుకొచ్చాడు ఇక్కడికి? నీ కుటుంబాన్ని.
రక్షించాలి.
ఈ వాక్యం వినాలా? ఈరోజు చూడండి, ఇక్కడ దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమ లేనివాడు నావాడు.
కాడు.
ఆయన ఒకటే ఒక వాగ్దానం ఇచ్చాడు, నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమించు. అందరిలో ఎవరున్నారు?
దేవుడు.
అందరూ ఎవరు వ్యాపించారు?
దేవుడే.
అంటే నువ్వు ఎవరిని తిడుతున్నా, ఎవరు తిడుతున్నట్టు?
దేవుని తిడుతున్నాడు.
ఇప్పుడు దేవుడిని తిడతా, నువ్వేమడుగుతున్నావు?
దీవించండి, ఆశీర్వదించండి, దీవించండి.
భర్తకి టీ కూడా వచ్చావు కదా అన్నావు, ఏడుకొచ్చి స్తోత్రమయా అన్నావు, హల్లెలూయా అన్నావు. రోడ్డు మీద దారిలో బూతులు తిట్టేసి వచ్చావు. వచ్చేసి ఇక్కడికి వచ్చింది, కొత్త కొత్త ఫోన్ వచ్చింది, ఒక డీలు, వాడి తిట్టేవాడు బాల్కనీ మనుషులు. ఎక్కడికి ఏం చేస్తున్నావు? ఎవరు మోయాలి ఈ రోజున?
మందసం, మందసం.
డబ్బులు ఊరికే రావు. డబ్బులు ఎవరు చెబుతారు ఈ డైలాగు?
ఊరికే రావు.
లలిత జ్యువెలర్స్ అని చెప్తాడు. డబ్బులు ఊరికే రావు అంటాడు.
ఊరికే రావు.
ఎందుకు వస్తాయి డబ్బులు? అసలు నీకు జ్ఞానం అన్నాలో మాట వినాలా నువ్వు? చూడు, ఇక్కడ ఒక మనిషి ఎందుకు మరణానికి పాత్రుడవుతున్నాడంటే ఆజ్ఞ అతిక్రమమే.
పాపం.